మనం తిరగాలంటే దాదాపు ఎనిమిది రోజులు కలిసి ఉన్నాం మేము యాత్ర. ఈ ఈ ప్రాంతంలోని గ్రామాలన్నీ తిరిగాము. ప్రతి గ్రామంలో కూడా ఎక్కడైనా అన్ని కార్యక్రమాలు, అన్ని ఏర్పాట్లు లింగన్నే ముందుండి చూసుకునేది. రెండు వేల పద్దెనిమిది తర్వాత లింగన్న తన పెళ్లికి పిలిచిండు. కానీ ఆ పెళ్లికి వేరే కార్యక్రమాల వల్ల రాలేకపోయాను. కానీ ఇవాళ ఆ పెళ్లి కాకుండా ఇవాళ చనిపోయిన రోజు వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. లింగన్న పెళ్లిలో దిగాల్సిన ఫోటోని ఇవాళ ఆయన మృతదేహం వద్ద నివాళులు అర్పిస్తూ దిగుదామని ఎప్పుడు అనుకోలేదు. లింగన్న స్నేహశీలి, ఎవరితోనైనా నవ్వుతూనే మాట్లాడేవాడు. లింగన్న అంటేనే ఒక చిరునవ్వు కనిపించేది. అలాంటి లింగన్న మనల్ని దూరం అవ్వడం ఆ కుటుంబానికే కాదు, మొత్తం పార్టీకి, సమాజానికి కూడా తీరని నష్టమని తెలియజేస్తూ లింగన్నకు జోహార్లు చెప్తూ ముగిస్తున్నాను.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో, అయ్యో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో, నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో. ఆ చదివేటి పిల్లాలో ఉయ్యాలో, సంఘము నడిపిండో ఉయ్యాలో, చదివేటి పిల్లాలో, అయ్యో చదివేటి పిల్లాలో ఉయ్యాలో, సంఘాన్ని నడిపిండో ఉయ్యాలో, చదివేటి పిల్లాలో ఉయ్యాలో. అయ్యో విద్యార్థి ఉద్యమ ఉయ్యాలో, నాయకుడయ్యిండే ఉయ్యాలో, విద్యార్థి ఉద్యమ ఉయ్యాలో. అయ్యో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో, నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో, ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో. అయ్యో పెదనాన్న బిక్కాము ఉయ్యాలో, పిల్లలు జాగ్రత్త ఉయ్యాలో, పెదనాన్న బిక్కాము ఉయ్యాలో, పెదనాన్న బిక్కాము ఉయ్యాలో, పిల్లలు జాగ్రత్త ఉయ్యాలో, పెదనాన్న బిక్కాము. ఆ నన్ను దాదినట్టే ఉయ్యాలో, వాళ్ళని చూడాలే ఉయ్యాలో, నన్ను దాదినట్టే ఉయ్యాలో, ఆ నన్ను దాదినట్టే ఉయ్యాలో, వాళ్ళని చూడాలే ఉయ్యాలో, నన్ను దాదినట్టే. ఆ ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో, నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో, ఉయ్యాల ఉయ్యాలో. ఆహా డేవిడు కుమారన్న ఉయ్యాలో, పార్టీ జాగ్రత్త ఉయ్యాలో, డేవిడు కుమారన్న, అయ్యో డేవిడు కుమారన్న పార్టీ జాగ్రత్త ఉయ్యాలో. ఆ జన్ను సారుతోనే ఉయ్యాలో, నేను పోతున్నా ఉయ్యాలో, జన్ను సారుతోనే ఉయ్యాలో, అయ్యో జన్ను సారుతోనే ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో, జన్ను సారుతోనే ఉయ్యా ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో. జోహార్ కామ్రేడ్ లింగన్న, జోహార్ కామ్రేడ్ లింగన్న.
అమరులను తలుచుకుందమా, ప్రముఖుడమో ఎర్రజెండా. అరే.